నమస్కారం అండి, భవిష్యక్రియ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటాం కదా. కొన్ని పేర్లకు సంబంధించిన మనం కొన్ని పర్టికులర్ కొన్ని నేమ్స్ తీసుకొని దాని గురించి వివరణ అనేది మనం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి న్యూమరాలజికల్గా ఏంటంటే ఒక అక్షరం మార్చంగానే మనం అదృష్టవంతులుగా మారిపోతాము అంటే ఒకటికి రెండు సార్లు నేను చెప్తుంటాను, ఏదన్నా ఒకటి మనం నమ్మాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని అర్థం చేసుకోండి. ఒక అక్షరం మార్చాలి అంటే అది ఏ రకంగా, అది మనకి ఆస్ట్రో numerology ప్రకారంగా అవుతేనే ఏదైనా రిజల్ట్ ఉంటుంది. astrology పూర్తి విధానం తెలిసిన వాళ్ళు, numerology పూర్తి విధానం తెలిసిన వాళ్ళు గ్రాఫ్ కూడా పూర్తిగా తెలవాలి. గ్రాఫ్ అంటే ఏ ఇక్కడ ఈ లెటర్ ఇక్కడ రాకూడదు అలా అని కాదు, ఒక గ్రాఫ్ సిస్టమ్ అనేది ఉంటుంది. మన దగ్గరికి వచ్చినప్పుడు అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇవాళ మనం ఒక నేమ్ గురించి తెలుసుకుందాం. ఆ నేమ్ ఏంటంటే శివ. అంటే పరమశివుడికి చాలామంది భక్తులు ఊర్లలో ఏంటంటే ఇక పుట్టాడు అంటే వాడి పేరు శివ అని చెప్పి పెట్టేస్తారు. శివయ్య కానివ్వండి, లేదా పరమశివుడు కానివ్వండి, ఇలాంటి పేర్లు పెట్టాడు. సింపుల్గా ఏంటంటే శివ, నేను శివభక్తుడిని అండి, శివభక్తుణ్ణి శివ అని పెట్టేశాను. ఈ పేరు పెట్టడం వల్ల కూడా చాలామందికి ఇబ్బందులు అనేవి మనకు ఉంటున్నాయి. ఎందుకు అసలు దేవుడు పేరు పెట్టుకున్నా కానీ ఎందుకు వస్తుంది అసలు ఇబ్బంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అబ్జర్వ్ చేయవలసిన విషయం నేను ప్రతిరోజు మీకు చెప్తూనే ఉన్నాను. సర్నేమ్ శివకి సర్నేమ్ స్టార్టింగ్ ఏమొస్తుంది? ఇక్కడ స్టార్టింగ్ ఏ వస్తుందా, బి వస్తుందా, ఎస్ వస్తుందా, ఎల్ వస్తుందా, ఎలా వస్తుంది? ఆ సర్నేమ్ని బట్టే ఈ శివ లైఫ్ అనేది డిసైడ్ అవుతుంది. ఈ యొక్క పేరుతోటి డిసైడ్ కాదు. ఎందుకంటే శివ అనే వాళ్ళని మీరు ఎంతమందిని చూడండి, 10 out of 7 members maximum education మధ్యలో వదిలేసిన వాళ్ళే ఉంటారు. ఎందుకు మరి దేవుడి పేరు పెట్టుకొని మంచి నక్షత్రంలోనే పెట్టాం, వాడు పుట్టిన జన్మ నక్షత్ర ప్రకారంగా పెట్టినప్పుడు కూడా ఎందుకు మరి ఇలా మారిపోయాడు అంటే చూడాలి. ఇక్కడ రాశి ఏమొస్తుంది, స్థిర రాశిలో ఉంటున్నాడా, ద్విబల రాశిలో ఉంటున్నాడా, చరరాశిలో ఉంటున్నారా, స్థిర రాశిలో ఉంటున్నాడా, జలరాశ, అగ్నిరాశ, ఇవి ఇన్ని ఏమి చూడకుండా అండి ఈ నక్షత్రం అన్ని పెట్టేసేయండి, అయిపోయింది, మన బాధ్యత అయిపోయింది. తర్వాత మళ్ళీ వాడిని మనం అనటం, ఎందుకురా నీ లైఫ్ ఇలా అయిపోయింది, ఇలా అవుతుంది, ఏమన్నా మారరా అంటే ఏమైంది, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ వేసేసావు పేరు, ఇంకేం చేస్తాం. కాబట్టి పేరు డిసైడ్ చేసే ముందు మీ పిల్లలకు కావచ్చు, లేదా నెక్స్ట్ 10th class exams రాబో మనకి 10th చదివే పిల్లలకి ఒకసారి ఆ సర్టిఫికేట్లో పేరు పడ్డది అంటే ఏం చేయలేం, మళ్ళీ మార్చాలంటే 40-50 వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి మనం. కాబట్టి ఈ శివలో అసలు ఎందుకు డిఫెక్ట్ వస్తుందని మనం ఇవాళ తెలుసుకుందాం. First of all charging system ప్రకారంగా 5 అక్షరాలు ఉంటాయి ఇక్కడ. ఈ శివ, షీ పదం అనేది వచ్చింది శివ. ఈ 5 అక్షరాలలో 16 సంఖ్య, అంటే బుధుడు కేతువు 5/7 వచ్చింది. ఇక్కడ వీళ్ళకి ఏమవుతుందంటే సర్వం నాకు తెలుసు అంటే పరమశివుడికి కాదు, పరమశివుడు శివ అనేది మనం పిలుచుకుంటాం. పరమశివుడు, పరమేశ్వరుడు, మహా భోలాశంకరుడు, ఇలా ఎన్నెన్నో పేర్లు ఉన్నాయి. కానీ ఈ చిన్న పేర్లు ఆయన పేరు అనుకొని మనం పెడతాం, కానీ నెగిటివ్ ఎఫెక్ట్ ఎక్కువ వస్తుంది. నాకు అన్నీ తెలుసుగా, నేను ఎవరి మాట వినను, ఇంట్లో మాట వినడు, ఫ్రెండ్స్ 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 అని తిరగటం, వాళ్ళతోటి మొత్తం చాలామందికి కెరియర్ కానివ్వండి, ఇలా ప్రాబ్లమ్స్ అనేవి చూస్తుంటారు. మళ్ళీ దాంట్లో మీరు చూసినట్టయితే డిడక్షన్లో మనం ఇక్కడ 3 అక్షరాలలో 14 సంఖ్య అనేది వస్తుంది. డిడక్షన్ 3 అక్షరాల్లో 14 సంఖ్య డిడక్షన్ రావటం వల్ల మొండి. అయితే ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. 3 అక్షరాల్లో ఈ 14 ఇక్కడ చూడండి, ఇది చాలా పవర్ఫుల్ పేరు, POLICE police. శివకి పోలీస్కి ఏంటి సార్ సంబంధం అంటే, ఈ యొక్క పా పీ పో అనే పదం ఏంటంటే ఏ పనైనా మేము చేయగలుగుతాం, ధైర్యానికి ముందుకెళ్ళేలాగా, ఎంతవరకైనా తెగించుకెళ్ళేలాగా ఒక మొండి పట్టుదలనిచ్చేది ఈ పదం పోలీస్. మళ్ళీ దీనికి ఏంటి సార్ సంబంధం ఫస్ట్ అది చెప్పండి అంటే, ఇక్కడ ఇదేమవుతుందంటే పోలీస్ అన్న పదానికి 6 అక్షరాల్లో 18 మళ్ళీ 27 ఇది ఈ సంఖ్య ఉంటుంది. ఈ సంఖ్యలో ఉన్న వాళ్ళు ఏంటంటే నిత్యం ఒకదానికి అలవాటు పడిపోతారు. నా పని ఇదే, నేను డిపార్ట్మెంట్లో ఉన్నానంటే ఎవ్రీడే నా లైఫ్ ఇదే. Great example Sachin, SACHIN. ఈయనకు ఒకటే అడిక్టెడ్, వన్ ఆఫ్ the మన క్రికెట్స్లో లెజెండ్. ఎందుకు ఈయన అడిక్టెడ్ అంతే అంటే ఈ పేరులో 6 అక్షరాల్లో 27 సంఖ్య కానీ 18 సంఖ్య వచ్చినప్పుడు వీళ్ళు ఎక్కువ ఏం ఆశించరు. ఇక లైఫ్ ఇంతే, మనం ప్రతిరోజు లేస్తే ఇది చేయాలి ఇది చేయాలి అంతే, స్ట్రిక్ట్గా ఉంటాం. అయితే ఇక్కడ ఏమవుతుంది చూడండి, ఈ 3 అక్షరాల్లో 14 రావటం వల్ల కొట్లాటలు, కేసెస్, మీరు శివ అన్న పదంలో చూడండి కనీసం ఒక్కసారైనా పోలీస్ స్టేషన్ ఎక్కుతారు, కొట్లాటలు గొడవలు జరుగుతాయి. ఎందుకంటే ఈ 3 అక్షరాల్లో 14 వినకపోవటం, షార్ట్ టెంపర్, కోపం రావటం. మళ్ళీ పోలీస్లో కూడా మీరు చూసినట్టయితే police P8 L3 C4 same 3 డిజిట్స్లో 14 number వస్తుంది. అందుకనే ఈ 3 డిజిట్స్లో 14 ఉన్నప్పుడు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మళ్ళీ రికవర్ అవుతుంటాం మనం. ఎంత దానికి అధైర్యపడం అనమాట, ఇంత అయిపోయింది అని చెప్పి అధైర్యపడం, ఇంకా ముందుకు వెళ్తాం. కానీ పక్కన ఉన్న పట్టించుకో, పోలీసులో పట్టించుకోవాలి, ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే పూర్తి సంఖ్యలో ఆ పేరు అనేది ఉంది కాబట్టి ఈ శివలో ఏమవుతుందంటే ఈ స్టార్టింగ్ ఈ నక్షత్రానికి ఉన్న బలం ఇక్కడ లేదు. అందుకనే ఈ 3 అక్షరాల్లో ఇది ఈయనకి నెగిటివ్ చూపిస్తుంది, ఇక్కడ వీళ్ళకి పాజిటివ్ చూపిస్తుంది. కాబట్టి ఒక పేరుని అనలైజ్ చేసేటప్పుడు చాలా యాంగిల్స్ ఉంటాయి మనం అబ్జర్వ్ చేయవలసినవి. అవి ఏం చేయకుండా నేను ఇక్కడ ఒక లెటర్ పెట్టేసుకున్నానండి, numerology కరెక్షన్ తీసుకున్నానండి, డైలీ 27 సార్లు 30 సార్లు రాశానండి, ఇప్పటికి నా లైఫ్లో ఏం చేంజెస్ లేదంటే ఏం చేస్తాం? కాబట్టి అసలు మనం ఏం కోరుకుంటున్నాం, మన పేర్లు ఎలా ఉండాలి. సచిన్ టెండూల్కర్ గారిని మీరు చూడండి, సచిన్ గారిని ఎన్నిసార్లు క్యాప్టెన్ చేసినప్పుడు కూడా ఇబ్బందులే పడ్డారు. అదే గంగూలీ గారు కావచ్చు, రాహుల్ ద్రవిడ్ కావచ్చు, గంగూలీ సేమ్ అదే మనం గణేష్ అన్నట్టు నిన్న గాపదం కుజుడు నక్షత్రం పట్టుదలగా సాధించారు ఒకసారి. మళ్ళీ రాహుల్ ద్రవిడ్ రాపదం రాహుది బుద్ధిబలంతో మంచిగా స్లో అండ్ స్టడీగా వెళ్ళారు. ఇలా ఎంతమంది అయినా కపిల్ దేవ్ గారు ఆ కాపదం గురుపదం, ఇలా ఒక పేరులో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయా లేదా, లీడర్షిప్ న్యూమరాలజికల్ నెంబర్స్ ఉన్నాయా లేదా చూడాలి. అవేం చూడకుండా ఒక లెటర్ పెట్టేసుకోండి అని చెప్పి మీరు నమ్మటం, 5,000 10,000 ఫీజు ఇవ్వటం, మోసపోవటం. తర్వాత సబ్జెక్ట్ని బ్లేమ్ చేయొద్దు, పర్సన్ని బ్లేమ్ చేయండి. పర్సన్ నేను అద్భుతాలు చేసేస్తాను, ఒక లెటర్ మారుస్తాను, మీకు మీ పేర్లు అది చేసేస్తాను, మీకు జాతకం చెప్తాను, నేను రత్నం పెట్టగానే మీ భవిష్యత్తు జీవితాలు మారిపోతాయంటే ఫస్ట్ అతని జీవితమే మారాలి. ఫస్ట్ అగ్నేష్ అమిత్ రాజే కరోడ్పతి అయిపోవాలి. ఎందుకు కాలేదు మరి? ఇప్పటికి కూడా మనం ఇలాగే ఉన్నామంటే ఎవరి టైం వాళ్ళది, ఎవరి రాత వాళ్ళది. దాన్ని అనుసరించుకుంటూ కొన్ని కొన్ని పుణ్య కార్యక్రమాలు, దాన కార్యక్రమాలు చేసుకుంటూ మన జీవితంలో ముందుకెళ్ళాలి. అలాగే ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని కూడా మనకు అనుకూలంగా పెట్టుకుంటే అప్పుడు ఈ శివను కూడా అదృష్టవంతులుగా మార్చొచ్చు. కానీ ఈ యొక్క శివ అనే పేరులో ఎన్ని లెటర్స్ యాడ్ చేసినా ఏం కాదు. సర్నేమ్ని కరెక్ట్ చేసుకోవాలి. ఈ శివ తర్వాత ఏదైనా యాడ్ అవుతే అప్పుడు ఏదైనా గ్రోత్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి శివ అన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి మీ దగ్గరలో ఉన్న నిపుణుల్ని కలిసి మీ సర్నేమ్ రెండు కలుపుకొని, ఒకవేళ ఏం చేంజెస్ చేయలేకపోయినా ఒక అదృష్టరత్నం ద్వారానో ఒక రుద్రాక్ష ద్వారానో కనీసం దీంట్లో ఒక 50% పాజిటివ్నెస్ మనం తెచ్చుకోవచ్చు. అది నేను ఎంతోమంది చూపించాను. కాబట్టి మీ దగ్గరలో ఉన్న నిపుణులను ఒకసారి కలిసి అసలు మీ నేమ్లో ఎలాంటి పొటెన్షియల్ నెంబర్స్ ఉన్నాయా, రాంగ్ నెంబర్స్ ఉన్నాయా తెలుసుకోవాలని ప్రతి ఒక్క శివ వాళ్ళని కోరుకుంటున్నాను. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచంలాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన 2 గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన 2 గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు 2, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు 2 ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద 11 రోజులు, అంటే మనము 11 7 రోజులు పూజలో పెడతాము, 8 రోజులు తీస్తాము. మీకు పంపిస్తే మీకు అందటానికి 2 to 3 days, total 11 working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనే చాలా అద్భుతమైన ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజలమాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మార్నింగ్ 10 to evening 5 మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ 10 to 5 మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి. చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో గురువుగారు నా జాతకాలు చూసి పిల్లిమా ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురువు గింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరికి వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి. చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.